హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. ఏదైనా సరే ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టుకొని ఓపెన్ చేయడం. ఓకే, చూపిస్తాను ఏంటో ఇది. ఎన్నో రోజుల నుంచి కల అనమాట, కొత్త ఫోన్ అనేది. ఫోన్ కొత్త మొబైల్ అనమాట. ఓపెన్ చేస్తా దీన్ని అయితే. ఇప్పుడు ఓపెన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. iQOO mobile వచ్చి జాగ్రత్తగా ఓపెన్ చేయి డాడీ. కేక్ అబ్బి అదేమన్నా ఫోన్కి. Happy birthday to you. Very good. చిన్నగా చిన్నగా డాడీ, కొత్త ఫోన్. ఒర్రే డాడీ, నా ప్రాణం ఇది, నువ్వేంది నువ్వు జాగ్రత్తగా తీడంటే భలే ఉన్నదిరా. చూడండి ఫ్రెండ్స్,
ఇది ఓపెన్ చేస్తా, నేను ఓపెన్ చేస్తాను.
వద్దు ఫ్రెండ్స్, ఇదైతే మొబైల్ వచ్చి iQOO Z9 5G. ఎన్నో రోజుల నాటి కల, అనుకోలే అసలు నిజంగా కొంటామని. ఎప్పుడు ఏది రావాలో అది వస్తుంది కదా.
మా తీసి లోపల.
ఇంకా ఓపెన్ చేయాల, ఓపెన్ చేసి తర్వాత దీంట్లో వీడియోస్ ఇంకా స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు తీస్తున్నది వచ్చి పాత మొబైల్ అనమాట. ఓకేనా? ఏ ఫోన్ బెటరో కామెంట్ చేయండి. ఇంకేది బెటర్ అన్నా సరే ఇంకా ఇది తీస్తున్నా, ఇదైతే మంచిదన్నాడు మా అన్న అయితే. వీడియోస్ తీయడానికి కానీ కెమెరాస్కి కానీ యూట్యూబ్కి నీకు చాలా బెనిఫిట్ అని చెప్పి మా అన్న అయితే దీన్ని చెప్పినాడు అనమాట. కాబట్టి iQOO బెటరేనా? కామెంట్ చేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, tata.
ఒకసారి ఆన్.